హలో అండి అందరికీ, ఈరోజైతే మటన్ కర్రీ పాతకాలం పద్ధతిలో పల్లెటూరు స్టైల్లో ఎలా చేసేయాలో చూసేయండి. ముందుగా అయితే నేనైతే కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నానండి. కట్టెల పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ పోసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకున్నాను. అవి హీట్ అయిన తర్వాత ఒక పెద్దది ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు కూడా ఇందులో అయితే వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఇందులోకైతే కొంచెం అయితే పుదీనా అయితే వేసుకోవాలి. పుదీనా పోపులో వేసుకుంటే చాలా బాగుంటుందండి దాని అరోమా. మటన్ కర్రీలో, ఆ చికెన్ కర్రీలో అయినా ఏ కర్రీలో అయినా ఇలా పోపులో పుదీనా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పుదీనా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇవన్నీ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత వీటిని అయితే మంచిగా కలుపుకోవాలి ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత మనం మటన్ అయితే వేసేసుకోవాలండి. ఇదైతే నేను సాల్ట్ను ఇంకా కొంచెం పసుపు వేసి అయితే కడిగి పెట్టుకున్నానండి. కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుందని, ఏదైనా బ్యాక్టీరియా ఉంటే పోతుందని ఇలా అయితే చేశానండి. అలా చేసుకోవాలి మటన్ ఎప్పుడు. ఇలా వాటరును సాల్ట్ ఇంకా పసుపు వేసి అయితే కడుక్కోవాలండి. అలా చేసుకుంటే బాగుంటుంది. అలా కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే మటన్ వేసుకున్నాం కదా, మటన్ అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం ఆయిల్ అంతా కలిసేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే బాండీ పైన ఒక ప్లేట్ అయితే పెట్టుకోండి. ఇలా ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో అయితే వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకొని ఆ ఆవిరికైతే మటన్ అయితే ఉడకనివ్వాలండి. ఇలా ఉడకనిస్తే మటన్ రుచి అనేది చాలా బాగుంటుంది. మనం కుక్కర్లో కుక్ చేస్తాం కదండి, అలా కన్నా ఇలా అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి ఒక్కసారి. ఇలా చూడండి, నేనేం వాటర్ పోయలేదు, అయినా కూడా మటన్ అయితే ఎంత బాగా ఉడుకుతుందో, అందులోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. ఇలా మనం ఆవిరి పైన ఉడకపెట్టుకుంటే మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఉడకనిద్దాము. ఇప్పుడైతే మీకైతే దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఒక చుక్క వాటర్ కూడా పోసుకోలేదు కదా నేను, అయినా కానీ అందులో ఎంత వాటర్ వచ్చాయి. మటన్లోకి వెళ్ళి మొత్తం అయితే అలా వాటర్ అనేవి బయటకు వస్తాయండి. ఇలా మనం ప్లేట్లో వాటర్ పోసి ఆవిరి పైన ఉడకపెట్టుకుంటే చూడండి వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకిపోయాక మనమైతే కారం అయితే యాడ్ చేసుకోవాలండి. మీ రుచికి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. కారం సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా అయితే వేసుకోండి. ఇప్పుడు కారం ఉప్పు గరం మసాలా వేసిన తర్వాత వీటిని అయితే మంచిగా ఒకసారి అయితే కలుపుకోండి. ముక్కలకు మంచిగా కారం ఉప్పు పట్టే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే దీన్ని అయితే మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ కారం ఉప్పు అనేవి ఇంకా మసాలా అనేవి ఇవి ముక్కలకైతే చాలా బాగా పట్టేస్తుంది. అందుకని ఇలా ఒక్క 2 నిమిషాలు అయితే మళ్ళీ మూత పెట్టుకొని చిన్న మంట మీద అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
మీరు ఎలా తింటారో అలా తగ్గట్టుగా అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మేమైతే కొంచెం గ్రేవీగానే తింటాము, అందుకే ఇలా సూప్ సూప్గానే యాడ్ చేశానండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని అయితే కొంచెం మీడియం సన్నని సెగ మీదనైతే ఉడకనివ్వాలండి. బాగా మంట పెట్టకూడదు, మాడిపోతుంది లేకుంటే. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, మటన్ అయితే ఉడికిపోయింది. ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది కదా, కొంచెం మంట అయితే బాగా వస్తుందండి, అందుకే తక్కువ చేశాను. చూడండి, ఎసరు కూడా తగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనమైతే ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒక్క మళ్ళీ 2-3 నిమిషాలు అయితే కొంచెం సన్నని సెగ మీద అయితే ఉడకనివ్వాలి. అంతే అండి. మూత పెట్టుకొని ఉడకనిచ్చిన తర్వాత మొత్తం కట్టెలన్నీ తీసేయాలి. మంట అయితే ఆఫ్ తీసేసుకోవాలండి. తీసేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచుకుంటే మొత్తం అయితే కర్రీ అనేది అయితే దగ్గర పడిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్. తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్లో చేయడం కన్నా ఇలా అయితే చాలా బాగుంటుంది. నేనైతే కుక్కర్లో ఎప్పుడు చేయను, ఇలానే చేస్తాను. ఒకవేళ స్టవ్ పైన వండినా కూడా ఇలానే చేస్తాను. మీరు కూడా తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి నచ్చితే. చూడండి, మొత్తం అయితే దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు చివరగా కొత్తిమీర పుదీనా వేసుకుంటే అయిపోతుందండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పల్లెటూరు స్టైల్లో ఇంకా పాతకాలం పద్ధతిలో మటన్ కర్రీ అయితే రెడీ అయింది. ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.